మళ్ళీ అది లేటర్గా చేయాలి, ఒకే టైం చేయలేదు. అంటే ఈ రోడ్డు క్లియర్ అయిపోతున్నప్పుడు రేవు వాటర్లో ఉంటాయి.
అవును సార్.
అది లోకల్ అంటే
అల్లూరి సీతారామరాజు జిల్లా వరద ప్రభావిత ప్రాంతాల్లో జిల్లా కలెక్టర్ ఏ.ఎస్.దినేష్ కుమార్ బోటుపై సందర్శించి ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకుంటుందని బాధితులకు భరోసా ఇచ్చారు. రంపచోడవరం ఎమ్మెల్యే మిరియాల శిరీషాదేవితో కలిసి నిత్యావసరాలు, దోమ తెరలను పంపిణీ చేశారు. చింతూరు డివిజన్ పరిధిలోని శ్రీరామగిరి, చింతరేవులపల్లి గ్రామాల్లో కలెక్టర్ పర్యటించారు. రహదారి సౌకర్యం లేకపోవడంతో మర పడవలపై వెళ్లారు. ఈ సందర్భంగా పోలవరం నిర్వాసితులు కలెక్టర్ ఎదుట తమ ఆవేదన వ్యక్తం చేశారు. నిర్వాసితుల కాలనీలు పరిశీలించి అన్ని సౌకర్యాలు కల్పిస్తామని కలెక్టర్ హామీ ఇచ్చారు. పోలవరం ప్రాజెక్టు విషయంలో ప్రభుత్వం పూర్తి స్పష్టతతో ఉందని, సాధ్యమైనంత త్వరగా న్యాయం జరుగుతుందన్నారు. వరదల నేపథ్యంలో గ్రామాల్లో త్రాగునీరు, విద్యుత్, వైద్యం, పడవల సౌకర్యాలపై అధికారులను ఆరా తీశారు. నిత్యావసరాలు అందించారా అని ప్రశ్నించారు. సర్కారు ఆదేశాలతో అధికారులు వరద సహాయక చర్యలకు పూర్తి సన్నద్ధంగా ఉన్నారని, ధైర్యంగా ఉండాలన్నారు. అనంతరం గ్రామస్తులకు ఆయిల్, కందిపప్పు, దోమ తెరలను ఎమ్మెల్యే మిరియాల శిరీషాదేవి, పీఓ అపూర్వ భరత్, మండల ప్రత్యేక అధికారి కల్పశ్రీలతో కలిసి కలెక్టర్ అందించారు.
సంవత్సరాలు బట్టి పడకపోతే మాకు బాధ ఉంటుందండి.
ఒకసారి శాంక్షన్ అయిపోతే హండ్రెడ్ పర్సెంట్ పడుతుంది. కొంచెం.
కొంచెం పర్వాలేదు, బెటరే. ముందు కంటే ఇప్పుడు బెటరే. చాలా ఫ్యామిలీస్ గతంలో ఎఫెక్ట్ అయ్యాయి కానీ ఇప్పుడు అంత ఎఫెక్ట్ లేదు. ప్రజలందరూ కూడా సేఫ్ గానే ఉన్నారు. ఎవరైతే కొన్ని విలేజెస్ కి ఈ ముంపుకు రౌండ్ విలేజ్ మొత్తం రౌండ్ చుట్టేస్తుంది వాటర్, అలాంటి విలేజెస్ అన్ని కూడా గుర్తించి వారికి నిత్యావసర సరుకులు, కూరగాయలని, రేషన్ సరుకులని ఇవన్నీ కూడా మేము పంపిణీ చేయడం జరుగుతుంది. ఎప్పటికప్పుడు ఆ అధికారుల పర్యవేక్షణలోనే ఈ మండలాలన్నీ కూడా ఉన్నాయి. సో ప్రజలందరూ కూడా ధైర్యంగా ఉండండి.